Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకున లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగేటటువంటి ఒక విలువైన శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని మనకి ఇచ్చాడు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసు నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబోక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబోక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖం నిలుచున్నాం. గత రాత్రి గత దినమంతా నీ రెక్కల చాటున దాచారు. మరొక నూతన ఉదయకాల రీతిగా మేము నీ పాద సముఖం నిలబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గణపరిచి దివ్యమైన సమయాన్ని మాకు ఇచ్చారు. వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని బలపరిచి నడిపిస్తున్న విధానం బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ మీరే మహిమ పొందండి, దీవించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదివినటువంటి ఈ వచనంలో దావీదు గుడారం విలువైన మాటలు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడే స్వయంగా ఒక అభయాన్ని ఇస్తున్నాడు ఆమోసు ప్రవక్త ద్వారా. ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానాలలో మరొక శ్రేష్టమైనటువంటి అభయం అనొచ్చు దీన్ని. ఆయనే బాగు చేయవాడు, గమనించాలి, ప్రభువే బాగు చేయవాడు. పడిపోయిన దానిని లేవనెత్తువాడు ఆయనే. పాడైనటువంటి చోట్లను లేక స్థలాలను బాగు చేయవాడు ఆయనే. అలాగే పడిపోయిన వ్యక్తులను, పడిపోయిన గృహాలను, పాడైపోయినటువంటి ఆత్మీయ జీవితాలను కూడా బాగు చేయగల సమర్థుడైన దేవుని స్తోత్రం. ఏ స్థితిలో నుంచి అయితే అది తప్పిపోయిందో, ఏ స్థితిలో నుంచి పడిపోయిందో మరలా పూర్వపు రీతిగా దానిని కట్టేవాడు ఆయన. మన కుటుంబాలను స్థిరపరిచేవాడు ఆయనే. మనం కోల్పోయిన సమస్తమైనటువంటి ఆనందం అయితే ఏమి, సంతోషం అయితేనేమి, ఏదైతే ఉందో దాన్ని మరలా మనకు దయచేయగల సమర్థుడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదు గుడారం అనేది ఈరోజు మన గృహానికి సాదృశ్యం. ఏమంటే రెండవది సంఘమునకు, మూడవదిగా ప్రపంచమంతటి వ్యాపించినటువంటి దేవుని బిడ్డల ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా ఉంది దావీదు యొక్క గుడారం.
అంత్య దినముల్లో ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు ఆరాధన, స్తుతి స్తోత్రములతో నిండినటువంటి ఆనందము ప్రతి గృహమునందు ఉండునుగాక. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమందు ఎన్నో గుడారాల గురించి మనం చదువుతూ ఉన్నాం. నోవాహు ద్రాక్షరసం త్రాగి మత్తుడై తన గుడారములో వసతి ఉన్నాడు. లోతు తన గుడారంలో సొదొమ గొమొర్రా దగ్గర వేసుకున్నాడు. ఏమండి, అది నీరుపారు దేశం, యెహోవా తోట వలె ఉండినటువంటి దేశం అది. గమనించాలి. అబ్రహాం యొక్క గుడారం గురించి చదువుతూ ఉన్నాం. విశ్వాసం బట్టి అతడు వాగ్దానముతో ఏమంటే సమాన వారసులైనటువంటి ఇస్సాకు యాకోబు అను వారును గుడారం నివసిస్తూ అన్య దేశంలో ఉన్నట్టుగా వాగ్దాన దేశంలో పరవాసులు అని చెప్పి వాక్యం చెప్తా ఉంది. ఇస్సాకు యొక్క గుడారము ఏమంటే ధ్యానపు గుడారం, యాకోబు యొక్క గుడారము దేవునితో పోరాడు జయించు ప్రార్థనతోని గుడారం. యాకోబు నీ గుడారమును ఇశ్రాయేలు నివాసం ఎంతో రమ్యమైన చెప్పి దీనికి వాక్యం చెప్తుంది. ఈరోజు నీ గుడారం ఎలా ఉంది గమనించాలి. ఉదయకాల సమయంలో ఏ గుడారాన్ని కూడా దేవుడు వదిలేవాడు కాదండి. మరికొన్ని గుడారాలను గురించి చదువుతూ ఉన్నాం. లాబాను యొక్క గుడారం ఉంది, ఇస్సాకారు గుడారం ఉంది, ఏమండి. ఆ తర్వాత ఆకాను యొక్క డేరా ఉంది యెహోషువ గ్రంథంలో, యాయీరు గుడారం ఉంది, అదేవిధంగా భక్తిహీనుల గుడారం ఉంది, యథార్థవంతుల గుడారం కూడా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేడు ఈరోజు మన గుడారం ఎలా ఉంది? ఇది ఒక ప్రశ్న. బైబిల్లో చాలా గుడారాలు ఉన్నాయి, కానీ ఆయన దావీదు గుడారముని ఎందుకు ఎత్తి చూపిస్తున్నాడంటే, దానిని మరలా ఎందుకు బాగు చేస్తానని చెప్తున్నాడంటే దానికంటే ఒక ప్రత్యేకత ఉంది, దానికంటే ఒక ప్రత్యేక స్థానాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. దావీదుని ఎన్నుకున్నాడు ఇశ్రాయేలు రాజుగా, దావీదు గోత్రాన్ని, దావీదు వంశాన్ని స్థిరపరుస్తానని చెప్పి వాగ్దానం చేశాడు ఆయన. ఈరోజు నీ గుడారం ఎలా ఉంది? మన గుడారం యేసుక్రీస్తు ప్రభువారు మన ఇంటికి వచ్చినప్పుడు ఏమండి, అక్కడ రక్షణ సునాదం అనేది ఆయనకు స్వాగతం పలుకుతుందా? స్తుతి స్తోత్రముల శబ్దము వినబడుతుందా? లేక టీవీ నుంచి వచ్చేటువంటి శబ్దాలు వినబడుతున్నాయా? ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు క్రీస్తుని గృహాన్ని దర్శించబోతూ ఉంటే కనుక, ఆయన గృహాన్ని సందర్శించడానికి వస్తే కనుక, అందుకే అంటాడు ఆయన, ఇదిగో నేను తలుపు నుంచి తడుచున్నాను. ఎంతకాలం ఆయన వచ్చినప్పుడు రక్షణ సునాదం విని ఆహా నా బిడ్డలు ఎంత ఆనందంగా ఉన్నారని సంతోషిస్తాడు ఆయన. సరే, ఇప్పుడు మనం మన గుడారము ఏమండి, దావీదు గుడారానికి వచ్చేద్దాం. దావీదు గుడారం నుండి స్తుతి స్తోత్రము స్వరం వినబడతా ఉంది. దావీదు గుడారం నుండి స్తోత్రాలు వినబడతా ఉన్నాయి. దావీదు గుడారం నుండి ఆనంద ధ్వనులు వినబడతా ఉన్నాయి. దేవునికి వాయిద్యం నుండి వచ్చేటువంటి సంగీతం వినబడతా ఉంది. అంతా కూడా ఆర్భాటంగా ఉంది దేవుని స్తుతిస్తూ. దేవుని సంగమా గమనించాలి విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, స్నేహితులారా. ప్రభు రాకడ సమయంలో మనం పాటలతోనూ స్తుతి స్తోత్రంతోనూ ఆయనను ఎదుర్కొని వెళ్ళాలి. ఆయన ఆర్భాటంతో ప్రధాన శబ్దంతో రాబోతున్నాడు. మనం అట్రీతిగానే ఆయనను స్తుతి స్తోత్రం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఆయన రాకడ సమీపించి ఈ దినముల్లో ఆరాధించడానికి కావాల్సినటువంటి అభిషేకము దేశమంతా కూడా క్రమరించబడతా ఉంది. మరి ఆ అభిషేక ఆరాధనలో ఉంటున్నావా? ఆరాధించడానికి ఆసక్తి చూపే సంఘములు అధికముగా ఎదుగుతూ ఉన్నాయి. ఆసక్తి చూపించిన సంఘాలు ఎదగట్లేదండి. యువత కలిసి గమనించాలి. అంటాడు కదా, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి ఎక్కడికి వస్తారు? సీయోనుకు వస్తారు. వారి తలల మీద నిత్యానందం ఉంటుంది. వారు ఆనంద సంతోషం గలవారే వస్తారు. దుఃఖము నిట్టూర్పులు ఏం చేస్తాయి? ఎగిరిపోతాయి.
మరి ఈరోజు నీ గుడారంలో ఏమున్నాయా? క్రీస్తు వస్తున్నాడు నీ గుడారానికి, రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ గుడారాన్ని సమీపించినప్పుడు, నీ గుడారాన్ని సందర్శించినప్పుడు, నీ గృహమును ఆయన ఎంచుకుని వస్తున్నప్పుడు ఏమండి, నీలో ఉన్నటువంటి ఆ యొక్క బాధ కష్టం అంతా ఎగిరిపోతుందా అన్నాడు కదా. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది, ఆనంద సంతోషం వస్తారు సీయోను గృహానికి. మరి ఈరోజు క్రీస్తుని గృహానికి వస్తే ఆనంద సంతోషాలు, ఆర్భాటము, స్తుతిగానాలు, స్తోత్రాలు, ఆరాధన ఆయన వినపడగలుగుతా. నీ గుడారము అట్రీతిగా సిద్ధపరచబడి ఉందా లేదా ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించను కాక. తలవంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖంలో ఉన్నాం. అత్యంతమైనటువంటి నీ కృపా ప్రేమ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నడిపిస్తున్నాం. 3వ మాసాల నీ కృప జ్ఞాపకం చేస్తూ 4వ మాసంలో ప్రవేశపెట్టి నడిపిస్తున్నాం. ఆధ్యాత్మిక ఈ కార్యక్రమంలో ఎన్నో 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 విలువైన లోతైన మర్మాలు తెలుసుకుంటున్నాం. నిజమే, మా గుడారాలు ఎలా ఉన్నాయి ఈరోజు? నేను వాగ్దానం ఇస్తున్నా, పడిపోయిన దావీదు గుడారం లేవనేస్తున్నా, పూర్వపరిస్థితి చేస్తానంటున్నావు. ఒకవేళ మా గుడారాలు పడిపోయిన స్థితిలో ఉన్నాయేమో, మా గుడారాలు అయినా నీకు నీ నివాసం అనుకూలంగా లేవేమో, ఒక్కసారి మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని నీ కృప ద్వారా వాటిని మరలా పూర్వస్థితికి రావడం కృప చూపించమని, విత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితం ఫలింపచేయమని, ఈ కార్యక్రమంలో ఎంతమంది బిడ్డలతో పాలుభాషలు అవుతున్న వారందరినీ ఇంకా అత్యధికంగా మీరు దీవించి కృపలు భద్రపరచమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.